నమస్కారం, స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో సర్జరీలతో పని లేకుండా కేవలం చిన్నపాటి ఇంజెక్షన్ల సహాయంతో శరీరాన్ని చక్కగా శిల్పంలా తీర్చిదిద్దే మీసోథెరపీ గురించిన ప్రత్యేక కథనాన్ని ఈరోజు మీకు అందిస్తున్నాం. శరీరంలో ఎక్కడికక్కడా పేరుకుపోయిన కొవ్వును తొలగించుకోవాలంటే ఇప్పటి వరకు మనకు లైపోసెక్షన్ ఒక్కటే పరిష్కారం. జుట్టు రాలిపోతూ బట్టతల వచ్చేస్తుంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కు వెళ్లాల్సిందే. ఇక ముఖంపై మచ్చలు చూడ్డానికి అసహ్యంగా కనిపిస్తున్నప్పుడు, కళ్ల కింద ఉబ్బెత్తుగా సంచుల్లాంటివి వేలాడుతున్నప్పుడు మైనర్ సర్జరీలు మొదలుకొని మేజర్ సర్జరీల వరకు వెళ్లాల్సి ఉంటుంది. అయితే మీసోథెరపీ రాకతో ఇలాంటి సర్జరీలకు చాలా వరకు అడ్డుకట్టపడింది. ఎలాంటి సర్జరీలు చేయకుండానే, చర్మంపై కోతలు పెట్టాల్సిన అవసరం లేకుండానే చక్కటి అందాన్ని సొంతం చేసుకోవచ్చు. అందాన్ని పెంచే మీసోథెరపీ గురించిన ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
కొవ్వు ఇదొక భూతం. ఒక్కసారి శరీరంలో పేరుకుపోయిందంటే అది ఒక పట్టాన కరగదు సరికదా, కొండలు కొండలుగా నిలువ పడిపోతుంది. కూర్చొని తింటే కొండలు కరిగిపోతాయో లేదో గాని శరీరంలో కొవ్వు నిల్వలు మాత్రం కొండల్లా పేరుకుపోవడం గ్యారంటీ. ఇలా పేరుకుపోయిన కొవ్వును తీసివేయడానికి క్రాష్ డైట్లని, ఉపవాసాలని, వ్యాయామాలని, లైపోసక్షన్ అని, బేరియాట్రిక్ సర్జరీలని ఇలా ఎన్నో మార్గాలు అనుసరించడం ఇటీవలి కాలంలో ఆనవాయితీగా మారిపోయింది. వీటన్నింటితో పాటే కొవ్వు కరిగించుకోవడానికి తాజాగా మరో అతి సులభమైన మార్గం అందుబాటులోకొచ్చింది. అదే మీసోథెరపీ. చిన్న చిన్న మోతాదుల్లో శరీరంలో కొవ్వును కరిగించడం ఈ మీసోథెరపీ ప్రత్యేకత.
మీసో అంటే మిడిల్ పోర్షన్ అన్నమాట. అంటే మిడిల్ పోర్షన్లో ఇచ్చే థెరపీ అనమాట. మిడిల్ పోర్షన్ ఆఫ్ the స్కిన్లో ఇచ్చే థెరపీని మీసోథెరపీ అంటారు. ఈ మీసోథెరపీ అనేది ఫస్ట్ టైం నైన్టీన్ ఫిఫ్టీలో మైకెల్ పిస్టర్ అని ఒక ఫ్రెంచ్ డాక్టరు దాన్ని ఇన్వెంట్ చేశారనమాట. యాక్చువల్గా ఇది మొట్టమొదటిగా స్పోర్ట్స్ ఇంజరీస్కి వాడేవారు. స్పోర్ట్స్లో ఏదైనా ఇంజరీస్ వచ్చేసి మయాల్జియాస్, కండరాల నొప్పులు కానీ, లేకుంటే జాయింట్ పెయిన్స్ కానీ, లేకుంటే నెక్ పెయిన్స్ కానీ, లేకుంటే కొంచెం యాంగ్జైటీ, డిప్రెషన్ ఇలా ఉన్న వాళ్ళకి, ఇలా సైనసైటిస్ ఉన్న వాళ్ళకి ఇలా ఇచ్చేవారు అనమాట. మొట్టమొదటిగా అది స్పోర్ట్స్ ఇంజరీస్ లాగా, స్పోర్ట్స్ ఇంజరీస్లో వచ్చే థెరపీ లాగా ఇచ్చేవారు. అది ఇంజెక్టబుల్ ఫామ్లో ఇచ్చేవారు. అంటే మనం మామూలుగా ఇంజ ఇంజరీ జరిగింది అనుకోండి, మనం ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. ఆ ట్యాబ్లెట్స్ లోపలికి వెళ్ళి పనిచేస్తానికి కొంచెం టైం పడుతుంది. ఈ మీసోథెరపీ ద్వారా అదే ట్యాబ్లెట్లో ఉన్న మెడిసిన్ని ఇంజెక్టబుల్ ఫామ్లో చిన్న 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 మైక్రో ఇంజెక్షన్స్ అనమాట, చిన్న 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 సూక్ష్మాతి సూక్ష్మమైన ఇంజెక్షన్స్ ద్వారా. అంటే ఆ ఆ నీడిల్ ఎలా ఉంటుందంటే మన కను రెప్పకి ఉండే వెంట్రుకలు అంత సైజు ఉంటుంది అనమాట నీడిలు. సో అటువంటి నీడిల్తో మల్టిపుల్ సైజ్లో గుచ్చినప్పుడు ఆ మెడిసిన్ లోపలికి వెళ్తుంది. ఆ మెడిసిన్ క్వాంటిటీ కూడా maybe sixty to fifty times lesser than what we take orally. ఓరల్గా తీసుకునే ట్యాబ్లెట్తో కంపేర్ చేస్తే అది చాలా తక్కువ ఉంటుంది. అది చాలా మంచి రిలీఫ్ వచ్చేది. ఆ తర్వాత రాను రాను ఈ మీసోథెరపీ అనేది మన స్కిన్ కూడా ఇవ్వడం మొదలైంది. అంటే స్కిన్ ఏజింగ్కి, అలాగే స్కిన్ ఎలాస్టిసిటీ నుంచి తగ్గించేదానికి, స్కిన్ కొంచెం టైట్గా ఫర్మ్గా గ్లో వచ్చేదానికి, అలాగే ఫ్యాట్ తగ్గించేదానికి, డబుల్ చిన్ తగ్గించేదానికి, తర్వాత ఎలాస్టిక్ స్కార్స్ తగ్గించేదానికి ఇలా రకరకాలుగా వాడుతూ వచ్చారు.
జుట్టు.